నమస్తే మన ప్రియమైన ఆరోగ్య వీరులారా, బియ్యం, ఉల్లిపాయ, పెరుగు ఇవే మన కిచెన్లో ఉండే స్టార్ హీరోలు. కానీ వీళ్ల మధ్య ఓ సైలెంట్ హీరో ఉన్నాడు, పేరు బార్లీ. ఎంత మంచి పనులు చేసినా మనం అమ్మమ్మ దోసె అంటాం, కానీ బార్లీ నీరు అంటే ముఖం తిట్టినట్టు మారిపోతుంది. కానీ అసలు నిజం ఏంటంటే బార్లీ అంటే ఆరోగ్యం, బార్లీ అంటే చల్లదనం, బార్లీ అంటే అన్నం తిన్నా తినకున్నా కడుపు హ్యాపీ. పార్ట్ 2 ఆరోగ్య ప్రయోజనాలు. 1. జీర్ణక్రియ చక్కగా అవుతుంది. బార్లీ తాగితే పేగులు టైంకు పని చేస్తాయి, గ్యాస్ వదిలేస్తుందో లేదో అని భయపడే రోజులు పోయాయి. 2. బరువు తగ్గించడంలో బెస్ట్ ఫ్రెండ్. బరువు ఎక్కువైనా తక్కువైనా బార్లీ నీరు మాత్రం తాగొచ్చు. ఇది తాగితే ఆకలి తగ్గుతుంది, స్నాక్స్ మీద ప్రేమ తగ్గుతుంది, ఫ్రిడ్జ్లో సమోసాలు కన్నీరు కారుస్తుంటాయి. 3. డయాబెటిస్ నియంత్రణ. బార్లీ నీళ్లు తాగితే మన శరీరంలో ఒక హై అలర్ట్ వేసినట్టు ఉంటుంది. ఇంకా చక్కెర తీసుకుంటే లాగ్ అవుతావ్ అని అంతర్గత హెచ్చరికలే వస్తుంటాయి. 4. వేసవిలో చల్లదనం. బార్లీ తాగితే దాహం తగ్గుతుంది, శరీరం చల్లగా ఫీల్ అవుతుంది, ఫేస్ మీద నలుపు కూడా కాస్త తగ్గినట్టు అనిపిస్తుంది. 5. మలబద్ధకానికి మినీ మెడిసిన్. బార్లీ తాగితే పక్కాగా రోజూ టైంకు కక్కా అంటుంది, టైమైపోయిందన్న మాట పేగులు కూడా మనం అలారం పెట్టినట్టు రమ్మంటాయి. 6. హార్ట్ హెల్త్కు మేలు. చెడు కొలెస్ట్రాల్ అంటే మన బాడీలో నమ్మకంగా కూర్చొని పీకేస్తూ ఉండే శత్రువు లాంటివాడు. దాన్ని బయటకు తోసేయాలంటే బార్లీ నీళ్లు తాగాల్సిందే. ఆ శత్రువు ఎంత దూరంలో ఉన్నా బార్లీ చూస్తే తన్నుకుని పారిపోతాడు. పార్ట్ 3 ఎలా వాడాలి? ఇప్పుడు అనుకుంటున్నారుగా, బావుంద్రా ఈ బార్లీ, కానీ తాగేది ఎలా? ఇంట్లో అన్నం ఎలా వండాలో తెలిస్తే ఇది ఇంకా ఈజీ. 1. బార్లీ గింజలు రోజుకి 2 స్పూన్లు చాలు. 2. వాటిని 2.5 గ్లాసుల నీటిలో వేసి 15 నుండి 20 నిమిషాలు మరిగించాలి. 3. తర్వాత వడకట్టి చల్లారిన తర్వాత తాగాలి. తేనె, మిరియాల పొడి, లెమన్ కలిపితే టేస్ట్ ఇంకా బావుంటుంది. పొద్దున్నే తాగితే దినం మొదలయింది అన్న ఫీలింగ్ వస్తుంది. చిట్కా: వేసవి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా తాగండి, ఇన్స్టెంట్ AC feeling. Part 4 ఎవరికెవరికీ బాగుంటుంది. షుగర్ ఉన్నవాళ్లకి, బరువు తగ్గాలనుకునే వాళ్లకి, వేసవిలో వేడి తట్టుకోలేని వాళ్లకి, అందరికీ బార్లీ నీరు బాగా పనికొస్తుంది. కానీ మితంగా తాగాలి. రోజుకి ఒక్కసారి లేదా 2 సార్లు తాగడం చాలు. బాగా నచ్చింది కదా అని రోజంతా బార్లీ పట్టుకొని తిరిగితే శరీరం ఏం జరుగుతోంది అని మనల్ని ఇట్సెల్ఫ్ అడుగుతుంది. పార్ట్ 5 అపోహలు మరియు ఫన్నీ క్లారిటీ. అపోహ 1: బార్లీ తాగితే నీరసం వస్తుందా? కుడివైపు చూపుతున్న బాణం. మేము తాగుతున్నాం, ఇంకా ఏం నీరసం, వాయిసోవర్ కూడా చేస్తున్నాం. అపోహ 2: ఇది పెద్దవాళ్లకి మాత్రమేనా? కుడివైపు చూపుతున్న బాణం. కాదు, పిల్లోళ్లకు కూడా తక్కువ మోతాదులో చాలా మంచిది. అపోహ 3: బార్లీ అంటే బోర్. కుడివైపు చూపుతున్న బాణం. టేస్ట్ కోసం తేనె, లెమన్ వేసుకోండి, చిన్న డ్రింక్ లా మారిపోతుంది.
పార్ట్ 6 ముగింపు. చివరగా ఒక్క మాట, బార్లీ అంటే ఆరోగ్యానికి బాసట. జీర్ణక్రియ సెట్, బరువు తగ్గడం సింపుల్, చర్మం మెరుస్తుంది, వేసవిలో తడి తడి ఫీల్, హార్ట్ హెల్త్ అదిరిపోతుంది. ఇంతటి గుణాలు ఉన్న ఈ బార్లీ నీళ్లు తాగకపోతే ఫ్రూటీ తాగి ఏమి లాభం? మీకు నచ్చిందా? లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేస్తే ఆరోగ్య టిప్స్ రెడీగా వస్తాయి. బార్లీ తాగండి, బాడీకి బలం, బుద్ధికి కూల్.